Could be us. So back to what I was saying. Could be us.
Smoking and drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రఖ్యాతిగాంచిన pakhala_cheruvu దగ్గర మనం ఉన్నాం. మరి దీని చరిత్రను గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. దీనికి ఉన్న ఒక అద్భుతమైన చరిత్ర, మరి కాకతీయ రాజుల ప్రశస్తం ఏంటిది అనేది చూస్తే పాకాల్ బయోడైవర్సిటీ పార్క్ కూడా ఇక్కడ ఉన్నట్టుంది. కాబట్టి వివరాలు ముందు తెలుసుకుందాం. కమాన్ ఫ్రెండ్స్, వెళ్దాం.
ఫ్రెండ్స్, మానవ నిర్మిత చెరువుల్లో అతి పెద్దదైన వాటిల్లో ఒకటిగా ఎంచబడుతున్న ఈ pakhala_cheruvu అనేది చాలా ప్రసిద్ధిగాంచింది. దాదాపు మధ్యలో ఒక కొండ ఉండటం వల్ల, చుట్టూ చెరువు నీరు ఉండటం వల్ల చూపర్లకు చాలా ఆహ్లాదాన్ని కలిగించే పరిస్థితులు ఇది నిర్మించబడింది. అంటే దాదాపు 30 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇది ఏర్పరచబడింది ఫ్రెండ్స్. అంటే దీని ఆయకట్టు కింద 15,000 ఎకరాలకు ఇది నీరు అందిస్తున్నట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. అయితే దీని నిర్మాణం గురించి మనం ఆలోచించగలిగితే క్రీస్తు శకం 1213లో కాకతీయ డైనాసిటీలు అంటే కాకతీయ రాజులలో ఒకరైనటువంటి గణపతి దేవుడి హయాంలో ఈ అద్భుతమైన చెరువు నిర్మించబడినట్టు చరిత్ర ఆధారాలు చూపెడుతున్నాయి. చూడండి, ఈ మత్తడిలు అంటే తూములు దాదాపు ఒకటి కాదు, ఒక 2-3 తూములు దీనికి ఉన్నట్టు కూడా కనబడుతుంది. ఎందుకంటే ఆ కాకతీయుల రాజ్యంలో గణపతి దేవుడు మరి అత్యంత శ్రద్ధతో దీన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. ప్రపంచంలో పర్యావరణానికి అనుకూలమైన స్వచ్ఛమైన నీరున్న చెరువులలో ప్రపంచంలో 8వ స్థాయిలో, భారతదేశంలో 2వ నెంబరు స్థాయిలో ఈ pakhala_cheruvu ఉంది ఫ్రెండ్స్. మరి దాదాపు 839 ఎకరాల విస్తీర్ణములో అభయారణ్యం కూడా ఇక్కడ ఉన్నట్టు మనకు చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి. అంటే ఈ అరణ్యములోకి మనము, అభయారణ్యములోకి మనము ప్రవేశించగలిగితే ఆ చిరుతలు, ఎలుగుబంట్లు, అలాగే బల్లులు, అంటే పెద్ద సరీసృపాలు అంటే బల్లులు, ఇటువంటి చాలా కొండకు చిలువలు లాంటివి కూడా కనబడుతుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇది ఒక వ్యూ పాయింట్. ఇక్కడి నుంచి మనము చెరువు అందాలను వీక్షించవచ్చు. మరి దీంట్లో మొసళ్ళు ఉన్నాయని తెలిసి కూడా మరి పిల్లలు ఎంజాయ్ చేస్తుండ్రు. ఇక్కడ చాలా అద్భుతమైన చెరువు అని చెప్పుకోవచ్చు. వాటర్ కూడా చాలా స్వచ్ఛంగా కనబడుతున్నాయి. Wow wow wow, wonderful.
తడుస్తాడు మళ్ళా.
అటు లోపలికి పోకండి,
ఇక్కడనే ఈ చెట్ల నుంచి ఇటే.
లోపలికి వెళ్ళొద్దు.
క్రొకోడైల్.
ఇప్పుడు చూస్తే ఇది ప్రకృతి సిద్ధంగా కూడా ఉన్నట్టు రెండు పక్కల గుట్టలతోని ఇది వ్యాప్తి చెందినట్టు కనబడుతుంది. మరి ఆ దూరంగా చూస్తే ఎంతో దూరంగా మనకు అది కనబడుతుంది. ఒక అద్భుతమైన దృశ్యం ఇది. మరి ఇక్కడ సందర్శకులను కూడా మనం గమనించవచ్చు. చాలా పిల్లలతోనే వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టు కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి చెరువు కట్ట మీద ప్రస్తుతం మనం ప్రయాణం చేస్తున్నాం. దీంట్లో ఒక వ్యూ పాయింట్ ఉంటుందని తెలిసింది. మరి ఆ వ్యూ పాయింట్ దగ్గర పోయి కూడా మరి ఈ పాకాల జీవ వైవిధ్య సంబంధమైన అందాలను మనం ఆస్వాదిద్దాం. ఇది దాదాపు 2 కిలోమీటర్స్ ఉండొచ్చు ఈ రోడ్డు. మనిషికి 30 రూపీస్ తీసుకున్నారు టికెట్ ఎంట్రన్స్. ఓకే, చూద్దాం ఫ్రెండ్స్. ప్రకృతి రమణీయత, అందచందాలు, ప్రకృతి సోయగాలు ఎంత ఉంటాయో మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు ఒక వండర్ఫుల్ వాటర్లో వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చాం మనము. మరి ఇక్కడ నుంచి చూస్తే ఈ చెరువు మనకు సంపూర్ణంగా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్.
కనబడేటట్టున్నది.
This is Pakala Cheruvu. చూడండి అందరూ బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తే అంటే ఇక్కడ ఓవర్ వ్యూ పాయింట్ అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లే ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నప్పుడు వచ్చి చూడండి.
వచ్చి ఖచ్చితంగా చూడాల్సిందిగా కోరుతున్నాము.
Wow, what a wonderful beautiful. చూడండి అసలు ఈ రమణీయత అనేది దైవం ప్రసాదించిన ప్రకృతి వరాలలో ఒక అద్భుతమైన దృశ్యాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. చూడండి, మరి ఇక్కడ నుంచి చూస్తే మంచి వాటర్ చూస్తే ఒక మంచి అనుభూతి కలుగుతుంది. ఇటు చూస్తే మరి దూర ప్రాంతంలో మరి చెరువు మధ్యలో దీపం లాగున్నది కదా చూడండి. వావ్, బహుశా ఇక్కడ బోటు ఫెసిలిటీ ఉన్నట్టుంది.
అక్కడ మరి అక్కడ దాకా ఇప్పుడు పోయే అవకాశం లేదు. కానీ ఎంత వండర్ చూడండి ఆ ద్వీపం. చాలా పోతే మాత్రం అసలు మనం మాటల్లో చెప్పలేని ఒక అనుభూతిని మాత్రం పొందుతాం అక్కడ దాకా వెళ్తే. ఓకే ఫ్రెండ్స్,
మధ్యలో కనిపించే చూశారు కదా, మరి ఆ దీవి ఎంత బాగుంటుంది అంటే అక్కడ ఉన్న పక్షి జాతులు, ప్రత్యేకమైన జాతులు చాలా ఉన్నట్టు మరి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది మన వరంగల్ నుంచి దాదాపు అంటే 65 కిలోమీటర్లు దగ్గర దగ్గర ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది నర్సంపేటకు 17-16 కిలోమీటర్లు అని చెప్పారు. కానీ ఖచ్చితంగా చూడాల్సిన ప్రాంతం ఇది. ఎందుకంటే ఈ ప్రకృతి రమణీయతను చూడాలంటే ఇదే వండర్.
ఫ్రెండ్స్, మరి ఇదొక వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చినాం మనము. ఇక్కడ కూడా ఎక్కి చూద్దాము, మనకు ఏమి కనబడుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. దీనికి ఒక డోర్ కూడా ఏర్పాటు చేశారు. ఇక చక్కగా వావ్, ఇక్కడ మంచిగా బెంచెస్ కూడా ఉన్నాయి ఈడ కూర్చుంటానికి. ఇక్కడ నుంచి చూస్తే చూడండి పాతాళ లోకంలో ఉన్నట్టు అటుంది. మనం ఇప్పుడు ఇంకొక సైడు వెళ్దాము ఫ్రెండ్స్. మరి ఇక్కడ నుంచి చూసినట్టయితే మనకు తూముకు రెండో వైపు అంటే అటుపక్క వాటర్ వచ్చేది మనం చూసాము. మరి డౌన్లో పార్క్ ఉన్నదని చెప్పారు. మెల్లగా నడుచుకుంటూ వెళ్దాం. మరి అంటే ఇంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చెరువుల్లో 8వగా ముద్రించబడింది ఇది. అలాగే భారతదేశంలో సహజ సిద్ధమైన చెరువులలో రెండవదిగా ప్రసిద్ధికి ఎక్కినట్టు వార్తలు ఉన్నాయి. ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. కానీ ఖచ్చితంగా ఒకసారి మనం ఇక్కడ చూడాల్సిందే ఫ్రెండ్స్ ఈ ప్రాంతాన్ని, ఈ వాతావరణాన్ని. ఎందుకంటే ఇంత అద్భుతమైంది మనకు అన్ని ప్రాంతాల్లో దొరకదు. కాకతీయుల సామ్రాజ్యానికి జ్ఞాపకాలుగా ఇవి ఉన్నాయి. ఇటు చూడ చిల్డ్రన్స్ పార్క్ కదా, ఆ పార్కులో పిల్లలు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టు కూడా కనబడుతుంది. పార్కుకు సంబంధించిన ఓవర్ చూస్తున్నాం మనం. ఇప్పుడు ఇటు కిందికి వెళ్తున్నాము. కిందికి వెళ్ళాక మరి అక్కడ కింద పరిస్థితి ఏంటిది, అటు నుంచి వచ్చే వాటర్ త్రూ ఎలా వెళ్తున్నాయి, ఈ విషయాలు మనం ఇప్పుడు గమనిద్దాం ఫ్రెండ్స్. కమాన్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ర్యాంపు మీదకి వెళ్ళి వచ్చాము. ఇప్పుడు ఇది యాక్చువల్గా స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ అంటే కొద్ది దగ్గరకే, మనం ఇప్పుడు ర్యాంప్ అంటేనే మరి ఒక అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఆయాసం రాకుండా ఉండాలంటే ఇది ఫ్రెండ్స్. మరి ఈ స్టోన్స్ ఆ కాలంలో వాళ్ళు కట్టినవే ఇవి. ఇది చూసినట్టయితే వాటరు ఇట్లా వెళ్తుంది. ఎందుకంటే మనం ఇంతకుముందు అక్కడ తూము దగ్గర చూసాము కదా, ఆ వాటర్ ఇప్పుడు ఈ రకంగా వస్తుంది. మనం ఇప్పుడు కిందికి కూడా వెళ్దాము, వెళ్ళి చూద్దాము. ఇది గమనించినట్టయితే దాదాపు వందల సంవత్సరాల నాటి వృక్షంలాగా కనబడుతుంది. ఇది మేడి వృక్షమే అనుకుంటా. మరి ఎటు చూసినా అంతు పొంతు లేనట్టుగా విపరీతంగా పెరిగింది. ఇది చూడండి ఎంత అద్భుతంగా పెరిగిందో ఈ చెట్టు. అంటే దీన్ని మొదలు చూస్తే మనకు అర్థమైపోతుంటుంది ఇది ఏ కాలం నాటిది, ఏంటి, ఎన్ని సంవత్సరాల నాటిది అనేది. దీనికి ఏమైనా బోర్డు రాసి పెడితే బాగుండేది. కిందికి వెళ్దాం, ఇప్పుడు వాటర్ ఎట్లా వస్తున్నాయి చూద్దాము. నాకు ఇటు నుంచి వాటర్ వస్తున్నాయి, మనం అటు నుంచి తూమింత ఆపరేట్ చూసాము కదా, వాటర్ ఇట్లా వస్తున్నాయి. వావ్, వాస్తవంగా అటు పోయేటట్టు లేదు, షూస్ ఉన్నాయి కాబట్టి. చూడండి అప్పటి నిర్మాణము, what a wonder. చూడండి చెక్కు చెదరకుండా ఉన్నదంటే ఆనాటి రాజుల గొప్పతనము, వాళ్ళ అప్పటి శిల్పుల నైపుణ్యము, పనివార్ల గొప్పతనం మనము స్పష్టంగా కనబడుతుంది. సో వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ అండి. అటు ఇటు మెట్లు కట్టారు. ఓకే, ఇంతకుముందు చూసిన మన చెట్టు కిందికి వెళ్ళి చూద్దాము. చూడండి ఏమన్నా కనబడుతుందా? అంతు పొంతు కనిపించనంత విపరీతమైన పెద్ద చెట్టు ఇది కదండి. ఓకే చూడండి వృక్షాలు, పిక్నిక్ స్పాట్ కూడా ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేసిండ్రు ఫ్రెండ్స్. వా, అంటే పిల్లల కోసం ఆహ్లాదకరంగా ఉంది. పెద్దలు వేడుకలు జరుపుకుంటానికి ఎంజాయ్మెంట్ చక్కగా రౌండ్ షేప్లో గద్దెలు కూడా కట్టారు ఇక్కడ. వుడెన్తో చేసినట్టు, చెక్కతో చేసినట్టే ఇక్కడ చక్కగా ఇవి కనబడుతున్నాయి మనకు. వా వారే వా, అంటే పిల్లలకు ఆడుకుంటానికి వాళ్ళకు చాలా అద్భుతమైన రీతిలో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇది ఇక్కడ ఒక మహావృక్షం కనబడుతుంది మనకు. మరి వృక్షాల చరిత్ర ఎందుందో మనకు తెలియదు కానీ వామ్మో వామ్మో వా, ఇంత పెద్ద పెద్ద వృక్షాలండి. ఇవన్నీ అప్పటి కాలానికి సంబంధించిన ఒక అద్భుతమైన గుర్తులుగా మనం చెప్పుకోవచ్చు. Okay friends.